నువ్వంటే ఏమిటో నీ చుట్టూ ఉండే 10 మందికి తెలియాలి. నీ గొప్పతనం చూసి ఆశ్చర్యపోవాలి. అరే మనవాడైన వీడు అనుకోవాలి. అందరిలానే ఆలోచిస్తూ అందరిలాగానే అన్నీ చేస్తూ పోతే నువ్వు అందరిలో ఒకటిగానే మిగిలిపోతావు. అడవి దారిలో అందరూ నడిచి దారి చేసిన దారిలోనే నువ్వు వెళితే నీ ప్రయాణం సాగిపోతుంది. కానీ నువ్వు సాధించిందేమీ ఉండదు. కానీ నీకంటూ ఒక దారిని ఏర్పాటు చేసుకుంటే ఆ దారిలో పళ్ళు దొరకవచ్చు, నిధులు దొరకవచ్చు, మహా ఋషులు గురువులు కనిపించవచ్చు. లేకపోతే అంతకన్నా విలువైంది ఏమైనా దొరికే అవకాశం ఉంది. చివరికి దగ్గర దారైనా దొరకవచ్చు. ఇక్కడ అడవి అంటే నీ రోజువారీ జీవన పరిస్థితులు, ఆలోచనలు. దారులంటే నీ ఆలోచన విధానం, నడవడిక, ఆలోచన ధోరణి. నీ ప్రయత్నం ఫలించి విజయం సాధించావా, ప్రపంచం నీకు బ్రహ్మరథం పడుతుంది. ఒకవేళ నీ ప్రయత్నం ఫలించలేదా, మరీ మంచిది, నీ విజయానికి మరో మెట్టు పడ్డట్టే. ఎందుకంటే విజయ శిఖరాన్ని అధిరోహించాలంటే అపజయాల మెట్లు ఎక్కి తీరాల్సిందే, తప్పదు. పొరపాట్లు చేయడం ద్వారా, తప్పులు చేయడం ద్వారా మాత్రమే అద్భుతమైన జీవన పాఠాల్ని నేర్చుకోగలుగుతాము. ఈ విషయం గురించి నాకు తెలిసిన చిన్న ఎగ్జాంపుల్ మీతో చెప్తాను. కొత్త ఖండాన్ని కనుక్కోకుండా కొలంబస్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయి ఉంటే ఎవరూ అతన్ని దూషించి ఉండేవారు కాదు. అంతేకాదు, గుర్తుపెట్టుకుని కూడా ఉండేవారు కాదు. నీ గురించి ప్రజలు ఏమనుకోవాలనుకుంటున్నావో అలా కావడానికి ప్రయత్నించడంలోనే జీవితానికి సార్థకత ఉంది. ఇదే సత్యం. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా Telugu Rahasyam ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.